బాగుంటుంది ఇది చూడండి అంటే సరే లే అని ఆయన పేరు మీద తీసుకొచ్చినాం. నేను పెద్ద ఎంక్వైరీ ఏం లేదు, వేరే విషయం వేరే పని మీద కోసం పోయి తీసుకొచ్చాను అనమాట. అట్లా కానీ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది.
10, 15, 20 రోజుల కల్లా ఇట్లుందంటే నేను 2 నెలల కిందే 15 రోజుల కింద వేసింది ఇంతకంత అన్యాయం ఉంది.
అంటే నెల కింద వేసింది కూడా ఇట్లా లేదంటారు.
ఇట్లా లేదు. ఇంకా చూపిస్తా బాగుంది దీని కింద 20 రోజులే బాగుంది.
20 రోజులే బాగుంది ఇది.
ఇది 6 ఎకరాలు ఉంది.
అవును.
1 ఎకరా తింటేందుకు సన్నది పెట్టుకొని మొత్తం ఇదే వేసుకోవచ్చు.
అచ్చా. అంటే ఎట్లా వస్తుందో తెలియదు, కొత్త కానీ.
కొత్తగా ఈ యాసంగిలో తెచ్చి పెడతా. ఇది
264 వచ్చింది సార్.
264. సో మనం యావరేజ్గా మనం దీన్ని ఒక 250 నుంచి 300 మధ్యలో మనకు వచ్చింది మనకి. సో యావరేజ్గా మనం చూసుకున్నా కూడా గంట ఒకసారి గంట ఇలా సైజ్ కూడా చూడండి ఒకసారి మీకు. ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది గంట సైజు? మీరు అంటే మంచిగా అనిపిస్తుందా మీకు?
బాగుంది సార్. మంచిగా ఉంది సార్.
ఈ గులక 300 తిత్తులు ఉన్నాయి దీనికి. నేను చూసిన దాంట్లో అయితే చాలా మంచిగా ఉంది, పెట్టుకోవచ్చు ఎవరైనా కానీ. పెట్టుకోవచ్చు అండి, చేసుకోవచ్చు.
మన BOLD-10 గురించి
BOLD-10 చాలా మంచి వెరైటీ, చేసుకోవచ్చు. నాతో పాటు మిగతా ఇద్దరిని కూడా పెట్టించిన వాళ్ళు కూడా చాలా బాగుంది అంటారు. సరే, పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు రైతులు.
21 కొమ్మలు ఉన్నాయి. సో 21 కొమ్మలు మీ కొమ్మకి ఆల్మోస్ట్ మీకు ఇందాక ఎన్ని వచ్చినాయి గింజలు? 18 గింజలు వచ్చినాయి. అంటే ఎన్ని ఉన్నట్టు మనకి ఒక్కొక్క కంకిలో 300 పైన గింజలు ఉన్నాయి మీకు.
60 360
360 పైన ఉన్నాయి మనకి గింజలు మనం చూసుకునేటట్లయితే. ఎందుకంటే ఇది BOLD-10, Siol Genetics BOLD-10లో మీకు ఆల్మోస్ట్ కంకికి 300 గింజలు పైన ఉన్నాయి మీకు. సో మీకు ఇది దిగుబడి వచ్చిద్దా రాదా?
వస్తుంది.
నువ్వు చెప్పు, నేను చెప్పడం కాదు.
వస్తుంది.
వస్తుంది కదా, దిగుబడి వచ్చిద్ది.
గింజలు ఎక్కువ ఉన్న దానికి దిగుబడి వస్తుంది, గింజలు తక్కువ ఉన్న దానికి దిగుబడి రాదు. పదికా
మన నంబరు BOLD-10కి మీరు 10కి ఎంత ఇస్తావు మార్కులు అంటున్నా, ఇస్తావు అంటున్నా.
10కి 10 ఇచ్చినట్టే మరి.
ఇచ్చినట్టేనా? మరి చెప్పు కొంచెం గట్టిగా, BOLD-10 అని చెప్పు. BOLD-10 నేను 10కి 10 ఇస్తున్నా అని చెప్పు మార్కులు.
BOLD-10, BOLD-10 10కి 10 ఇచ్చినట్టే కరెక్ట్ ఉన్నది.
BOLD-10 ఇప్పుడు కొత్త రకం ఇది, కానీ BOLD-10 వరి బాగానే వచ్చినాయి, పిలకలు మంచిగానే ఉన్నాయి. ఇప్పటికీ అయితే ఇంత వర్షాలు పడ్డా ఊసేంత పోలేదు, నల్ల ఊలు రాలేదు.
వేరే 1010 రకాలతో పోల్చుకుంటే మీకు ఏమైనా తేడా అనిపిస్తుందా దానికి దీనికి?
కొన్ని రకాలల్లో అంటే నల్ల బోలు లెక్క పోయింది, వర్షాలకు తట్టుకోలేదు అది, నల్ల బోలు లెక్క పోయింది.
ఆహా, వర్షాలకు తట్టుకోక నల్ల బొల్లు ఎక్కువైంది, దీంట్లో పోలేదు.
ఇప్పుడు దీంట్లో ఇప్పటికైతే ఇప్పుడు మనకు వీడియో కూడా చూసినా కనబడుతుంది, ఎందుకంటే నల్ల బోలు అనేది ఆటోమేటిక్ కనబడుతుంది.
అదే అదే అదే.
నల్ల నేను చెప్పింది కాదు, ఇప్పుడు వీడియోలో కూడా చూసినా కానీ నల్ల పోలు ఉందా లేనది, నల్ల పోలు అంటే ఆటోమేటిక్ మనకి ఈ గింజలలో నలుపు కలర్ అనేది ఉంటుంది, దానికి ఏంటంటే నల్ల పోలు పోతుంది లెక్క.
మనం ఇప్పుడు వేసే వరి 10-10 కన్నా మంచిగా ఉంది. బాగా పిలకలు రావడం జరిగింది. బాగా వరి శాతం కూడా పొడి ఉన్నది, మంచి గింజలు ఉన్నది, నాణ్యత గల గింజలు ఉన్నాయి. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇంకా ఇది మళ్ళీ మనం మొత్తం కోత దశ వరకు మంచి 380 నుంచి 400, 420 వరకు పిలకలు వస్తున్నాయి. 50 నుంచి 400 మధ్య అంతే కదా, 350 నుంచి 400 మధ్యలో గింజలు ఉన్నాయి.
అంతే ఉన్నాయి. మరి ఇప్పుడు పిలకలు మంచిగా నచ్చినాయి పిలకలు.
పిలకలు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు పిలక దశ అయితే జబర్దస్త్ ఉంది, మంచిగా వచ్చినాయి. గింజ క్వాలిటీ బాగుంది, మంచి తాలు లేదు, బాగా మంచి వెరైటీ, మంచిగా బాగుంది.
ఉమ్, ఉమ్. అంటే లింగన్న గారు మీరు కూడా చూసారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
అంటే మీరు వేరే వెరైటీ కన్నా మీరు వేసారు కదా పొలాల, మీరు వేసిన వెరైటీ కన్నా ఇది మీకు నచ్చిందా ఇప్పుడు?
అవు. బాగా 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 మంచిగా ఉన్నది.
ఉం?
మంచిగా ఉన్నది. బాగా ఈ సంవత్సరం బాగుంది. ఇది బోల్ట్ మంచిగా ఉంది, బాగుంది ఈ సంవత్సరం వరి మాత్రం.
ఉం. గొలుసు ఎట్లా పొడు ఉంది, మంచిగా ఉంది.
పొడి ఉంది, పొడి ఉంది మంచిగా.
ఓకే, ఇంకా ఇట్లా గింజలు దగ్గర దగ్గర ఉన్నాయా?
దగ్గర దగ్గర కొద్దిగా దగ్గర ఉంది.
గింజలు దగ్గర దగ్గర ఉన్నాయి. గింజలు దగ్గర దగ్గర ఉన్నాయి.
ఈ గొలక మంచిగా వచ్చింది, పొడి ఉంది, BOLD-10 గొలక కానీ మంచిగా ఉంది ఇప్పటికైతే.
ఉం, ఉం, ఉం,
ఇక ఏముంది ఇక తెలియదు, కానీ ఇప్పటికైతే మంచిగా ఉంది.
ఉం. అదే ఇప్పుడు అన్ని గింజలు ఎన్ని ఉన్నాయి అనుకుంటారు మీరు?
గింజలు ఒక 300 అయితే ఉంటాయి, 300 పైన ఉంటాయి, కానీ 300 అయితే అనుకో పైన ఉంటాయి,
పైన ఉంటాయి కదా. అంటే ఇప్పుడు గింజలు మీకు దగ్గర దగ్గర వచ్చినాయి చూడొచ్చురా?
దగ్గర దగ్గరనే ఉన్నాయి.
దగ్గర బాగా దగ్గర వచ్చినాయి.
2 3 4 5 6 7 8 9.
428.
మొత్తం కలిసి గింజలు ఎన్ని?
428.
మొత్తం కలిసి గింజలు బోల్టెన్లో 422 గింజలు. ఫార్మర్ ముందే ఎంచినాము, ఇవే గింజలు.
మాకు ఇది వచ్చేసి వర్షానికి తట్టుకునేటట్టున్నది.
ఉం,
గాల్పులకు
మళ్ళీ ఒత్తేసినా కానీ కొంత తట్టుకునే రకంగా ఉన్నది.
ఒత్తేసినా కానీ
అంటే పిలకలు ఎక్కువ వచ్చినాయి, ఇంత ఒత్తున్నా కానీ పిలకలు ఎక్కువ ఉన్నాయి.
హైట్ లేకుండా
మీడియం హైట్ కూడా మరీ ఎత్తు లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం కూడా మీడియం ఉన్నది.
ఎన్ని గాల్పు దుమారులు వర్షాలు వచ్చినా కానీ అడ్డం పడకుండా ఛాయిస్ బాగా కనపడుతున్నది.
ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, ఆ వర్షాలకి తట్టుకొని నిలబడిందని మీరు అనుకుంటుర్రా?
అక్కడక్కడ ఉన్నది కానీ ఇదైతే
100% తట్టుకొని నిలగలిగింది. వేరే వీటితో పోలిస్తే ఇది బాగుంది.
బాగుంది. ఇప్పుడు రాబోయే మీరు వేసంగిలో అందరూ దొడ్డట్లు వేస్తారు కదా, ఇప్పుడు మీరు ఈ పొలం చూసారు కదా, మీరు దీని గురించి అంటే వేయాలనుకుంటుర్రా మీరు?
మేమైతే ఖచ్చితంగా వేయాలనుకుంటున్నాం. మేమైతే కోరికల నుంచి ఏపీఓ తరపు నుంచి మేమైతే మా డైరెక్టర్ కానీ మేమైతే ఖచ్చితంగా తీసుకొద్దామని మేము అనుకుంటున్నాము. చూసినాం కాబట్టి ఇదైతే మా దగ్గరికి వస్తే బాగుంటుందని మేము.
బాగుందన్న. ఈ కాలానికి తట్టుకొని ఉన్నదంటే గ్రేటే. అంగా చూసినాం అంతా పడిపోయి ఉన్నాయి ఎక్కడెక్కడ. ఇప్పుడు ఇదైతే మంచిగా స్టాండర్డ్గా ఉన్నది. ఇప్పుడు
ఇంకేం నచ్చినాయి మీకు ఇంట్లో?
ఈ బరువు ఉన్నట్టున్నది, ఇత్తు బరువు ఉన్నది మంచిగానే. మొత్తం 100% వచ్చింది. తప్పలేదు,
మళ్ళీ మీకు తెగుళ్ళని ఏమన్నా తట్టుకున్నట్లు అనిపిస్తుందా?
తట్టుకున్నది.
అంటే రోగాలను, అంటే ఇప్పుడు మనకి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, ఈ వర్షాలు ఎక్కువ పడ్డదానికి ఈ రకము తట్టుకున్నట్లు
అవునవును, దోమ లేదు, ఏం లేదు
రోగాలను తట్టుకున్నట్లు మీకు అనిపిస్తున్నది.
అనిపిస్తున్నది.
మన గింజ సైజ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
గింజలు
ఓకే, అంటే గింజలు మీకు అంటే వేరే వాటితో పోల్చుకుంటే ఎక్కువ గింజలు కనిపిస్తున్నాయి ఏమన్నా
ఈ 350 దాకా కొడుతున్నట్టున్నాయి ఒక్కో గొలకకు.
కొడుతున్నట్లున్నాయా? అంటే మామూలు రకాలకి ఎన్ని ఉంటాయి దాదాపు?
250 నుంచి 3 అట్లా ఉంటాయి అనుకుంటున్నాను. 200 కింద ఉంటాయి.
మీకు దీంట్లో 350 అనిపిస్తున్నాయి. ఓకే ఓకే. ఇప్పుడు మనం మీరు ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మీరు వేసంగి మీ కొమ్మలకోట్ల ఈ వరిని వాడాలని అనుకుంటున్నారా మీరు?
అవును, 100%, 100%.
100%? మీరు ఇన్ని సంవత్సరాలు చూసిన రకాలకు ఈ రకాలకు కొంచెం తేడా కొడుతుంది మీకు.
ఇట్లా తట్టుకొని ఉంటేనే కదా రైతులకు ఏమి ఇబ్బంది ఉండదు. లేకపోతే మరి మొన్న వేసుకున్నాం, ఈ వర్షాకాలం మొత్తం కింద పడిపోయింది.
అమ్మ నా పడిపోయింది, ఇది పడిపోలేదు.
ఈ దొడ్డు రకం పడిపోవాలా, అలాంటిది మంచిగా కాండం కూడా దొడ్డే ఉన్నది కింద, మళ్ళీ మీద అట్లనే ఉన్నది.
ఇది పడిపోలేదు. గొల్ల కూడా ఇంత వదనకు ఆగాల్సిన అవసరం లేదు కానీ పడిపోలేదు.
ఒకవేళ వాటర్ లేకుండా కూడా తట్టుకునే విధానం ఉన్నది. 100% యూజ్ చేయడానికి మాకు కూడా మంచిది, బెటరే కదా. రైతులు ఇదే కోరుకుంటారు కదా మాకు. Siol Bolten Bolten Bolten.
Siol Siol.
ఈ గోల్డ్ 10 చాలా దిగుబడి బాగానే వచ్చింది. గొలుసు శాతం బాగానే దిగుబడి బాగానే వచ్చింది. బాగానే దిగుబడి బాగానే ఎకరానికి 50 బస్తాలు బాగానే దిగుబడి వస్తుంది. రైతులు అందరూ శాతం బాగానే ఉన్నాయి. దొడ్డు సుధా దొడ్డుగా బాగానే ఉన్నాయి. ఇది మళ్ళీ రోగం సుధా తట్టుకునే ఏ రోగం సుధా రాలే. వాస్తవానికి మాకు ఊరే దొరకక సుధా ఇంకా బాగానే వచ్చు. ఊరే దొరకక సుధా ఈసారి బాగానే ఇంకా ఊరే తలితే బాగానే వచ్చు. ఊరే సుధా రాలే అయినా కానీ బాగానే మాకు మంచిగా అనిపించింది.
గొలక గిలక అయితే మంచిగా ఉంది. బేమారు కూడా ఏం రాలేదు, అడ్డం కూడా పడలేదు, మంచిగా ఉంది.
ఒక ఎలక బాగా వచ్చింది.
ఎలక కూడా పెట్టుడు కూడా మంచిగా అవుతుంది గొలక గిలక.
ఇది పడిపోవడం అట్లాంటిది ఏం లేదు. వాతావరణం కూడా అనుకూలంగా మంచిగా తట్టుకోగలిగింది. ఎలాంటి దీనికి రోగం నిరోధక శక్తి, తట్టుకునే శక్తి ఉంది దీనికి, బాగానే ఉంది. కాలం కూడా తట్టుకుంది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా స్ప్రే కూడా చేయలేదు.
మందు కొట్టలే.
ఏం మందు కొట్టలే, ఏం చేయలే. ఎప్పుడు
అదే అదే.
ఓకే, నా పేరు పిడుగు సంపత్ రాజు, మాది పెరుమల్లగూడెం గ్రామం, మండలం ఐనవోలు, జిల్లా హన్మకొండ. నేను ఈ పేడు అదే మన బోల్డ్ సీడ్ 10 అనే బాపది వెరైటీ చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఫీల్డ్ కూడా మనకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ దీనికి మన కొమ్మ ఇరుగు రోగం కానీ, నెక్స్ట్ లేకపోతే ఏదన్నా మన మచ్చ మెడెరుపు అనేది లేదు.